ఫిబ్రవరి 16వ తారీఖు నుండి 20వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరిగిన దురాజ్పల్లి పెద్దగట్టు జాతర దేవాలయం యొక్క హుండీని లెక్కింపు చేశారు. చివ్వెంల మండలం ఎంఆర్ఓ కృష్ణయ్య మరియు చైర్మన్ ధర్మకర్తల మండలి, నల్గొండ జిల్లా దేవాలయ శాఖ పరిశీలకురాలు సమక్షంలో 2025 జాతరకు సంబంధించిన హుండీను లెక్కింపు చేశారు. గత జాతరకు 25,70,000 రూపాయల హుండీల ద్వారా ఆదాయం సమకూరగా, ఈ సంవత్సరం గాను 31,29,000 రూపాయలు 425 గ్రాముల వెండి హుండీ ద్వారా పెద్దగట్టుకు ఆదాయం సమకూరిందని ఆలయ ఈవో కుశలయ్య తెలిపారు. దురాజ్పల్లి పెద్దగట్టు హుండీ లెక్కింపు కార్యక్రమంలో చైర్మన్ పోలబోయిన నర్సయ్య యాదవ్, దేవాలయ శాఖ పరిశీలకురాలు సుమతి, ఈవో కుశలయ్య, ధర్మకర్తలు పాల్గొన్నారు.
అకామిడేషన్ ఆయన ఇస్తారు, మరి జాయకు పోతాం కానీ.
మొన్న శ్రీ లింగమంతుల స్వామి పెద్దగట్టు జాతర 16వ తారీఖు నుంచి ఈరోజు 20వ తారీఖు గురువారం వరకు జరిగిన జాతర భక్తులు కూడా అశేషంగా వచ్చి స్వామివారిని, లింగమంతుల స్వామిని దర్శించుకొని వారి యొక్క మొక్కులు తీర్చుకోవడం జరిగింది. వారికి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. వ్యక్తిగతంగా వాళ్ళందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకున్నందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, శ్రీ లింగమంతుల స్వామి చైర్మన్గా ఈరోజు శ్రీ లింగమంతుల స్వామికి కానుకల రూపేణ 30 లక్షలు, 31 లక్షల చిల్లర ఇవ్వటం జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అలాగే జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈ నియోజకవర్గ మాజీ శాసన సభ్యులు, మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వచ్చి నిన్న వారి దాదాపు 50 ఎంత ఖర్చు అయినా నేను పైకి మన పైకి వచ్చేటందుకు, గుట్టపైకి వాహనాలు వచ్చేటందుకు విధంగా నేను ఎంత డబ్బైనా నా మంత్రివర్గ పరంగా ఇచ్చేటందుకు నేను హామీ ఇస్తున్నాను అని చెప్పి వారు ఇవ్వటం, వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిధులు మంజూరు చేస్తారు.
ముఖ్యంగా ఒక్క విషయం చెప్పుకొని గుర్తుపట్టాలి, గతంలో కంటే ఈసారి భక్తులు అధిక సంఖ్యలో రావటం, స్వామివారిని దర్శించుకోవటం అనేది నేను ఉమ్మడి లింగమంతుల స్వామి చైర్మన్గా నా యొక్క నేను చాలా సంతోషపడుతున్నాను. మీరందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా ఈ సహకరించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంతమంది భక్తులు హాజరయ్యారు ఇప్పటి వరకు? భక్తులు ఎంతమంది హాజరయ్యారు?
దాదాపు 25 లక్షల నుంచి 30 లక్షల వరకు ఈరోజు జరిగింది. మాకున్న సమాచారం 25 లక్షల వరకు వచ్చింది ఇప్పటి వరకు. ఇంకా కూడా ఇంకా 4-5 రోజుల వరకు కూడా భక్తులు వచ్చే విధంగా ఉన్నారు. వాళ్ళకు కూడా ఎలాంటి అసౌకర్యం జరగకుండా మంచినీటి వసతి కానీ, ఎలాంటి ఇబ్బంది జరగకుండా శుభ్రంగా ఉంచేటందుకు రవాణా వసతి కానీ, ఆర్టీసీ వాళ్ళు కానీ ఇంకా ఎలాంటి ఇబ్బంది పడకుండా మేము వారికి పోలీసు యంత్రాంగాన్ని ముఖ్యంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు
ఎందుకంటే చాలా స్ట్రిక్ట్గా చేసి ట్రాఫిక్ని నియంత్రణ చేసినందుకు పోలీసు యంత్రాంగం చాలా పకడ్బందీగా చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినందుకు జిల్లా ఎస్పీ గారికి, జిల్లా పోలీసు యంత్రాంగానికి మొత్తం కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాతర ముగిసిన తర్వాత ఈ రోజు అనేక మంది వివిధ ప్రాంతాల నుండి భక్తులు అధిక మొత్తంలో తరలి వచ్చారు కదా, జాతర నిన్న ముగిసింది. ఈ రోజు వివిధ ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలి వచ్చారు. దీని మీద మీరు ఏం స్పందిస్తారు?
వస్తారు. ఇప్పుడు 365 రోజులు సంవత్సరం పొడుగుతా. ఇంతకుముందు జాతర ముందు ఒక వారం 10 రోజులు మాత్రమే వచ్చేవాళ్ళు భక్తులు. ఇప్పుడు
ఈ రోజు ఎక్కువ మంది వచ్చారు. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
వస్తున్నారు, చాలా సంతోషపడుతున్నారు, ఇంకా వస్తారు.
కౌంట్ ఎంత అందాక ఎంత ఉండొచ్చు ఈరోజు? ఈ రోజు ఎంతమంది భక్తులు హాజరై ఉండవచ్చు?
ఈరోజు 3 లక్షల దాకా హాజరైనట్టు సమాచారం మాకుంది. 3 లక్షల పైన మా ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళందరికీ కూడా అసౌకర్యం లేకుండా మేమందరికీ కూడా వాళ్ళకు దర్శనం విషయంలో కానీ ఇంకా ఎలాంటి మంచినీటి విషయంలో కానీ మేమందరం కూడా పోలీస్ యంత్రాంగం కూడా చాలా స్ట్రిక్ట్గా ఇబ్బంది లేకుండా చేస్తున్నామని చెప్పి
కలెక్టర్ గారు మీకు ఏ విధంగా అనుకూలించారు?
కలెక్టర్ గారు చాలా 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 నాకు సహకరించారు. వారు పైన కూడా వచ్చిన 5 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 5 కోట్లలో కూడా పైన మనం శాశ్వత నిర్మాణం చేస్తామని చెప్పి కలెక్టర్ గారు నాకు చాలా హామీ ఇచ్చారు. శాశ్వత నిర్మాణాలు ఖచ్చితంగా చేస్తాం, వచ్చే జాతర వరకు మీకు ఈ పందిర్లు ఉండవని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాను. పందిర్లు లేకుండా మొత్తం కూడా షెడ్లతోటి పందిర్లు లేకుండా ఖచ్చితంగా చేస్తామని చెప్పి నాకు దృఢ సంకల్ప లింగమంతుల స్వామి ఆశీస్సులు నా ముందు ఉన్నాయి.
ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారా పందిరి లేకుండా? మీడియా ముందు హామీ ఇస్తున్నారు.
ఖచ్చితంగా నేను ఈ పందిర్లు లేకుండా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.